హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ ఒక్క దేవదూతను ప్రేమతో ఈ పేరుతో పిలిస్తే చాలు, సాక్షాత్తు తనే వచ్చి ఒకటి కాదు రెండు కాదండి, గంటలో ఏకంగా మూడు కోరికలను తీర్చేసి వెళ్తుంది. ఇది ఏంటి నమ్మలేకున్నారా? నిజమండి, ఇది జరిగి తీరుతుంది ఖచ్చితంగా. అంతటి పవర్ఫుల్ దేవదూత ఈ దేవదూత. మా లైఫ్లో మాకు వచ్చే సమస్యలు అనేవి తీర్చుకోలేక నిత్యం పోరాడుతూనే ఉన్నాం. పనులు జరగటం లేదండి. ఎక్కడ పనులు అక్కడే మొదలు పెట్టిన పనులు మొదలు పెట్టినట్టుగానే ఆగిపోయి ఉన్నాయి. మళ్ళీ వాటిని ప్రారంభించాలి, పూర్తి చేసుకోవాలి. ఎన్నో చెప్పుకోలేని సమస్యలతో సతమతమైపోతూ ఉన్నాం. ఈ సమస్యల కోసం ఎన్నాళ్లుగానో పోరాడుతున్నాం వాటిని తీర్చుకోవటానికి, కానీ తీరటం లేదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఒకవైపు, అప్పుల బాధలు ఇంకొక వైపు, ఆర్థిక ఇబ్బందులు ఇంకొక వైపు, డబ్బు వచ్చినట్టే వచ్చి మంచినీళ్ళల్లా ఖర్చు అయిపోతుంది. ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇక మా వల్ల కావటం లేదండి, వీటన్నింటి నుంచి మేము బయటపడాలి, బయటపడితేనే మేము ఊపిరి తీసుకోగలము అని ఎవరైతే ఈ కష్టాల కడల నుంచి, అప్పుల ఊబి నుంచి, వీటి నుంచి బయటపడాలి, మేము ప్రశాంతంగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, ఇక మా వల్ల కావటం లేదండి, వీటన్నింటి నుంచి బయటపడితేనే ప్రశాంతంగా ఉండగలుగుతాం, ఈ బాధలని భరించలేం అనుకునేవారు, అప్పుల బాధలు ఉన్న, పెళ్లి కోసం చూస్తున్నా, చదువు కోసం చూస్తున్నా, ఎగ్జామ్స్ కోసం చూస్తున్నా, జాబ్ కోసం చూస్తున్నా, మంచి పెళ్లి సంబంధం కోసం చూస్తున్నా, సంపద కోసం చూస్తున్నా, సంతానం కోసం చూస్తున్నా, ఇంటర్వ్యూ కోసం చూస్తున్నా, విదేశీ ప్రయాణం కోసం చూస్తున్నా, అప్పులు తీర్చుకోవటం కోసం చూస్తున్నా, ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, ఎవరైతే ఈ కోరికలు తీరలేదని బాధపడుతూ ఉన్నారో వాటన్నింటినీ తీర్చుకోవటం కోసం ఒక మంచి దారి కనిపించకపోతుందా, ఒక మంచి సొల్యూషన్ కనపడకపోతుందా అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతాన్ని చేసి చూపించే పేరండి ఈ పేరు. ఈ పేరుతో ఈ దేవదూతను మీరు ప్రేమగా ఒక్కసారి పిలిస్తే చాలు, సాక్షాత్తు ఆ దేవదూతే వచ్చి మీకున్న కోరికలన్నింటినీ కూడా ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి కాదు రెండు కాదండి, ఏకంగా మూడు కోరికలను ఒక గంటలో తీర్చేసి వెళ్తుంది. తీర్చటమే కాదు, మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచెత్తి వెళ్తుంది. అంతటి పవర్ఫుల్ దేవదూత ఈ దేవదూత. ఈ పేరుతో పిలిస్తే చాలు పరవశించిపోయి పరుగు పరుగున వచ్చేస్తుంది, మీ కోరికలన్నింటినీ తీర్చేస్తుంది. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా కోరికలు అనేవి అనంతమండి. ఎన్ని తీరినా అవి మళ్ళీ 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 పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉంటాయి, అంతం లేనివి. అలాంటి కోరికల్లో మీరు ఒక ముఖ్యమైన మూడు కోరికల్ని సెలెక్ట్ చేసుకోండి, ఫిక్స్ చేసుకోండి. అంతేకాని చిన్న చిన్నవి టీవీ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, ఒక మంచి చీర కావాలి, ఇలాంటి చిన్న చిన్న కోరికలకు అస్సలు కోరుకోకండి.
మీ కోరిక ఎలా ఉండాలి? బలమైన కోరిక ఉండాలి, గట్టిగా ఉన్న కోరిక ఉండాలి, అవసరమైన కోరిక అయి ఉండాలి, ముఖ్యమైనది అయి ఉండాలి, ఎంత ప్రయత్నించినా తీరని కోరిక అయి ఉండాలి. మీ వల్ల కావటం లేదు. ఇక ఇలాంటి సమయంలో ఎవరో ఒక దేవదూత మా సహాయానికి వచ్చి మమ్మల్ని ఆదుకుంటే బాగుండు, మాకు ఈ కోరిక తీర్చేస్తే బాగుండు అని కొన్ని సందర్భాల్లో మనం ఎదురు చూస్తాం చూసారా? కొన్ని పర్టికులర్ సమయాల్లో ఎవరో ఒకరు దేవదూతలాగా దేవుడు మనకు పంపిస్తే బాగుండు కదా ఈ సహాయంలో అని అనిపిస్తుంది. అలాంటి ఆపత్కాలంలో ఆదుకునేటటువంటి దేవదూత ఈ పవర్ఫుల్ దేవదూత. ఈ దేవదూతను ఈ పేరుతో పిలవండి, ఖచ్చితంగా మీ తీరని కోరికలను మూడు కోరికలను గంటలో తీర్చి వెళ్ళిపోతుంది. ఇక మీరు దానికోసం ఏం చేయాలి? మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ఇక ఇంతకాలం కూడా మీరు మన ఛానల్కి ఎలా మీ సపోర్టును అందించారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది నాకు అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వగానే అక్కడ కామెంట్స్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. కాబట్టి అలా ఇక్కడ నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నాకు ఆ మధ్య ఒక ఆవిడ ఇన్స్టాలో మెసేజ్ చేశారండి. ఈ విషయం ఏంటి అంటే, మాది ఎంత బాగా బతికిన ఫ్యామిలీ అండి, చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళం, బాగా డబ్బున్న ఫ్యామిలీ కూడా. కానీ ఏమైందో తెలియట్లేదు, ఒక నాలుగైదు నెలలుగా మా ఇంటికి ఎవరో ఏదో చేసినట్టు, చేతబడి చేసినట్టు, నెగిటివ్ ఫుల్ ఎనర్జీ మైండ్లో నిండిపోయినట్టు, ఏవో దుష్ట శక్తులు ఆవహించినట్టు అన్నీ సమసిపోయాయండి. డబ్బు సమసిపోయింది, ఆరోగ్యం సమసిపోయింది, ఆనందం సమసిపోయింది, ఐశ్వర్యాలు సమసిపోయాయి. అంటే మా మొహాల్లో, ఒక్కరి మొహాల్లో కూడా కత్తేస్తే రక్తం కనబడదు, అలా అయిపోయాయి. ఒక ప్రేతకళ కనబడుతోంది. నిజంగా నా ఫ్యామిలీ వాళ్ళని చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఏ సమయంలో ఏం జరుగుతుందోనని అని ఒక్కసారి ఆవిడ ఎంతో భయపడుతూ నాకు మెసేజ్ చేశారండి. మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నింటినో సాల్వ్ చేశారు, మీ ప్రాబ్లం పెద్ద లెక్క కాదు ఆయనకి అంటే ఆవిడ కాల్ చేశారు. ఈ గురువు గారు పూజలు చేశాక, పరిహారాలు అందించినాక ఒక నెల తిరిగేసరికి ఒక్కొక్కటి మెల్లిగా కూడా అన్ని సర్దుకుంటూ వచ్చాయండి. వాళ్ళ ఇంట్లో ఆనందం వచ్చింది, ఆరోగ్యాలు వచ్చాయి, డబ్బు రాబడి మళ్ళీ మొదలయ్యింది, వాళ్ళ ఇంట్లో మునుపటి కళ అన్నది మళ్ళీ సంతరించుకుంది. ఎంత హ్యాపీ హ్యాపీనెస్ ని ఆవిడ షేర్ చేసుకున్నారంటే, మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే వీరి mobile number seven three eight six two four two four two five. ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉన్నా, అనుమానాలు, అపార్థాలు, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఇక్కడున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఇలా ఎవరైతే తీరని కోరికలు ఉన్నాయో, ఎంత ప్రయత్నించినా తీరకుండా ఉన్నాయో అలాంటి కోరికల్ని మూడింటిని సెలెక్ట్ చేసుకోండి, ఫిక్స్ అవ్వండి. ఇవి మాత్రమే కోరుకోవాలి అని. అనవసరమైన వాటి కోసం ట్రై చేయకండి. నమ్మకంతో ట్రై చేయండి. నమ్మకం లేకపోతే అస్సలు ట్రై చేయకండి, మీకు రిజల్ట్ రాదు. ఎందుకంటే మనం ఒక నమ్మకంతో చేసినప్పుడే ఏ పని అయినా సక్సెస్ అవుతుంది, రిజల్ట్ వస్తుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ దేవదూత మీద నమ్మకం ఉంచుకోండి. ఎలాగైనా ఈ దేవదూత నా కోరికను తీర్చేసింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇన్నాళ్ళుగా కూడా ఈ కోరిక కోసం ఎంతో పోరాడాను, ఇప్పుడు ఈ దేవదూత నా కోరికను తీర్చేసింది, I'm so happy, thank you అని ఆవిడకు ఒక కృతజ్ఞత కూడా చెప్పేసేయండి. మీరు ఏం చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే దీనికి సమయం అంటూ ఏమీ లేదండి. పర్టికులర్ సమయం లేదు, పర్టికులర్ డేట్ లేదు, పర్టికులర్ టైం లేదు. ఎప్పుడు కుదిరితే మీరు అప్పుడు చేసుకోండి. మీరు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుంది. లేదా డే టైం అండి, మేము వర్క్లో ఉంటామండి, మేము జర్నీలో చెప్పుకుంటామండి, ఖాళీగా ఉన్నప్పుడు చెప్పుకుంటామండి అన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఎప్పుడు మనసుకి అనిపిస్తే అప్పుడంతా కూడా చాంట్ చేసుకోవచ్చు. మనం రామనామ జపం ఇలా ఏవైతే మనం దైవనామస్మరణలు తలుచుకుంటూ ఉంటామో అలా మీ కోరిక తీరింది అని ఈ దేవదూతని ఈ పేరుతో మీరు పిలుచుకుంటూనే ఉండొచ్చు, తలుచుకుంటూనే ఉండొచ్చు, చాంట్ చేస్తూనే ఉండొచ్చు. నైట్ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నైటు చాలా ప్రశాంతంగా ఉంటుంది, విశ్వశక్తి ఎక్కువగా కూడా ఉంటుంది. మన కోరిక వెంటనే విశ్వంలోకి కనెక్ట్ అయిపోతుంది, రిలీజ్ అవుతుంది. ఇక మనం మంచి మనసుతో ఉండి, ప్రశాంతమైన మనసుతో ఉండి చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందండి. మనసులో చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు లేకుండా, గజిబిజి అలసట ఏమీ లేకుండా ఒక ప్రశాంతమైన స్థితిలో ఉన్నప్పుడు మీరు చెయ్యండి, చాలా తొందరగా మీ కోరిక అన్నది తీరుతుంది. మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక ఇక్కడ ఒక దేవదూతకు సంబంధించినటువంటి ఈ స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని మీరు చెప్పుకోవాలి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే సెలెస్టియల్, సెలెస్టియల్, సెలెస్టియల్. ఇలా మీరు చాంట్ చేసుకుంటూ ఉండండి. ఎంతసేపు మీకు కుదిరినంతసేపు, మీకు వీలైనంతసేపు. కౌంటింగ్ ఏమీ లేదు ఇక్కడ, టైం ఎప్పుడు అన్నది లేదు, టైం లిమిటేషన్ అన్నది లేదు, కౌంటింగ్ లేదు. మీకు ఓపిక ఉన్నంతసేపు చెప్పుకోవచ్చు. మీ కష్టం ఎంత ఉంటే అంత ఎక్కువగా మీరు చెప్పుకోవచ్చు. నాకు అప్పులు తీరిపోయాయి, thank you celestial. నాకు వీసా వచ్చింది, thank you celestial. నాకు సంతానం కలిగింది, thank you celestial.
ఇలా మీకు తీరని కోరిక ఏదుంది, మీ మూడు కోరికలను కోరిక చెప్పుకుని తీరింది అని thank you ఇలా రిపీటెడ్గా కంటిన్యూస్గా చెప్పుకుంటూ చాంట్ చేసుకుంటూనే ఉండండి. సాక్షాత్తు ఈ దేవదూతే వచ్చి మీ కోరికలను గంటలో తీర్చి వెళ్తుంది. చాలా మందికి కూడా మనం ఒక పాజిటివ్ మైండ్ సెట్తో నమ్మకంతో చేసినప్పుడు వెంటనే రిజల్ట్ రావటం జరుగుతుంది. ఇక మన సంకల్పం ఎంత గట్టిగా ఉంటే కోరిక అంత త్వరగా తీరుతుంది. మనం అపనమ్మకంతోనో ఇది జరుగుతుందా లేదా ఒక ట్రయల్ వేద్దాం, టెస్ట్ చేద్దాం అంటే రిజల్ట్ రాదు. ఇంకొంతమందికి వారి కర్మ ఫలానుసారం కూడా కొద్దిగా లేట్ అవ్వచ్చు. ఒక గంట నుండి మొదలుకొని ఒక రోజు, వన్ వీక్, వన్ మంత్ కూడా పట్టచ్చు. మీ కోరిక తీరేదాకా ఇలా చాంట్ చేసుకుంటూనే ఉండండి. ఇక చాలా మందికి డౌట్ వస్తుంది, ఇలా ఏంజల్ నెంబరు, స్విచ్ వర్డ్స్ ఇవి చెప్పుకునేస్తేనే అన్నీ జరిగిపోతాయా, మేమేం చెయ్యక్కర్లేదా అని. తప్పకుండా చెయ్యాలి. మనిషి అయి పుట్టాక మన పని మనము చేసుకుంటూ ఇలాంటి వాటి సహాయం తీసుకోవాలి. ఎందుకంటే మన చేత కానప్పుడే కదా భగవంతుడి సహాయం, పక్క వాళ్ళ సహాయం మనం తీసుకుంటాము. అలాంటి ఒక హెల్పే ఇది. అంతేకాని పని పాట చేయకుండా ఇదొక్కటే చేసుకోండి, గాల్లో నుండి అన్ని రాలి పడతాయని ఎవ్వరు కూడా చెప్పరు. ఓకేనా? మీ ప్రయత్నం మీరు చేస్తూ ఇటువంటి పరిహారాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, పూజలు కానీ ఏం చేసినా మీకు ఇంకా మంచి రెట్టింపు ఫలితం అన్నది వస్తుందని గుర్తుంచుకోండి. ఇంకొంతమంది ఈ దేవదూతలు ఎక్కడి నుంచి వచ్చారు, కొత్తగా ఊడిపడ్డారా, అది ఇది అంటే లేదండి, ఇది ముందు నుంచి కూడా ఉంది. మన తాతలు ముత్తాతలు, నిజానికి చెప్పాలంటే మన ఋషులు మునులు పెద్దవాళ్ళు అందరూ కూడా ఏం చెప్పేవాళ్ళు, ఒక సమయంలో మనకు తదాస్తు దేవతలు తిరుగుతుంటారు, ఆ సమయంలో మనం ఏది కోరితే అది జరిగి తీరుతుంది. వాళ్ళు తదాస్తు అన్నారంటే మనం ఇప్పుడు మనసులో ఏం కోరామో అది జరుగుతుంది అని చెప్పేవాళ్ళు. అలాంటి వారే ఈ దేవదూతలు కూడా అని అర్థం చేసుకోండి. ఇక దీనికి ఎలాంటి రూల్స్ లేవు, ఎలాంటి రెగ్యులేషన్స్ లేవు. ఎవరైనా ఏ మతస్థులైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు తీరని కోరికలతో ఉన్నారో వారు ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అప్పుల ఊబిలో ఇరుక్కుపోయామండి, ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుందండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, కోరిన వ్యక్తి లేరు, కోరిన జాబు లేదు, ఆస్తి లేదు, ఐశ్వర్యం లేదు, కోర్టు కేసులో క్లియర్ అవ్వటం లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయే, ఇంట బయట కూడా గొడవలు వస్తున్నాయి, నిష్కారణమైన నిందలు, గొడవలు, మనశ్శాంతి లేదండి, మా జీవితమే ఏదో ఒకలా ఉందండి అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే మీకు జరగని పని అంటూ ఏదీ లేదు. ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే, ప్రతి ఒక్కటి మీ వశం అవ్వాల్సిందే. కోరిన జాబ్ ఉంటుంది, కోరిన వ్యక్తి ఉంటారు, కోరిన ఆస్తి ఉంటుంది, కోరిన ఐశ్వర్యం ఉంటుంది, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, గొడవలు సద్దుమణుగుతాయి, నిష్కారణమైన నిందలు తగ్గుతాయి, మీరు ఇచ్చిన డబ్బు రిటర్న్ అవుతుంది, అప్పులు తీరుతాయి, మీ సంపాదన పెరుగుతుంది. ప్రతి ఒక్కటేనండి జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. ఏ విధంగా అంటే బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. ఈ పాకెట్ చక్ర చెప్పాను కదా, మీ పర్సులో, వ్యాలెట్లో, మీ జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే మీరు కోరిన ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం కావాల్సింది, ప్రతి పని కూడా పూర్తవ్వాల్సిందే. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. అందులో ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అన్నప్పుడు మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో మీకు ఎలాంటి ఒడిదుడుకులున్నా, ఇబ్బందులున్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, చెడు శక్తులు ఉన్నా, జనాల కళ్ళు ఏడుపులు ఉన్నా అన్నింటినీ చెల్లా చెదురు చేసేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే భార్య భర్త ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకి సక్సెస్ కావాలి కాబట్టి ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా పనిచేస్తుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్న స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను.